Welcome to J P News.
Tirupati జిల్లా గూడూరు పట్టణంలో టీడీపీ కార్యాలయం నందు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వ్యవసాయ యాంత్రీకరణ పథకం ద్వారా అందించిన పంతొమ్మిది లక్షల ఎనభై ఆరు వేల రూపాయల విలువ గల రెండు డ్రోన్లను అధికారులు, నాయకులతో కలిసి ఎమ్మెల్యే సునీల్ కుమార్ లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ఒక రైతు ఒక రోజంతా చేసే పనిని డ్రోన్ అరగంటలో చేస్తుందని, దీనివల్ల రైతులకు కూలీల ఖర్చు తగ్గుతాయని, రైతుల ఆరోగ్యం దెబ్బతినకుండా ఉంటుందని తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, పార్టీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ద్వారా మన పొలాలకు కూడా తక్కువ సమయంలో ఎక్కువ ఎకరాలకు కూడా మనం మందుని పిచికారీ చేసేదానికి అవకాశం ఉంటుంది. మనకు కూలీ ఖర్చు కూడా తగ్గుతుంది. కాబట్టి ప్రత్యేకంగా ఈ డ్రోన్ని దాదాపుగా ఒక్కొక్క డ్రోన్ విలువ తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు. దాంట్లో మనకు సబ్సిడీ రైతు కట్టాల్సింది లక్ష తొంభై ఆరు వేలు మాత్రమే. మిగతా మొత్తం ఎనభై శాతం పైన సబ్సిడీ ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం, ఏకైక ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. కాబట్టి దీన్ని మనం అందరం కూడా, రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ప్రత్యేకంగా ఈ డ్రోన్లు, స్ప్రేయర్లని మనకు వాళ్ళని పిచికారీ చేసేదానికి కూడా ఇద్దరిని వాళ్ళకు ప్రత్యేకంగా కూడా ఒక డెబ్బై వేల రూపాయల ఖర్చుతో మన ప్రభుత్వం వారే వారికి ట్రైనింగ్ ఇచ్చి లైసెన్సులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ డ్రోన్లు మనకు ఈరోజు రెండు మన గూడూరు గ్రామానికి రావడం చాలా సంతోషం. దానికి గూడూరు మండలానికి రావడం దానికి ముఖ్య కారకులు మన గౌరవ శాసనసభ్యులు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గంలో ఈ డ్రోన్ స్ప్రేయర్ల ఈ అవకాశాన్ని వినియోగించుకునే సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రైతులు పక్షపాతిగా వ్యవహరిస్తారు. రైతులకి టెక్నాలజీ ఎప్పటికప్పుడు అందిస్తూ ఆయన సబ్సిడీతో రైతులు ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తారు. దాంట్లో భాగంగానే గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అందరికీ రైతు రథాల పేరు మీద ట్రాక్టర్లు అందించడం జరిగింది. అదేవిధంగా కల్టివేటర్లు, అదేవిధంగా రొటోవేటర్లు, ఇంకా స్ప్రేయర్సు, పవర్ స్ప్రేయర్సు, రైతులు మిరపకాయలు కానీ లేదంటే వడ్లు కానీ ఆరబోసుకున్న దానికోసంగా పట్టలు, అంటే ఇది అది అని లేకుండా రైతుకి ఏదైతే అవసరం ఉంటుందో దాన్ని అన్నింటి కూడా సబ్సిడీ రూపంలో ఎక్కడా బయట దొరికే దానికంటే తక్కువ సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వేస్ట్ చెట్లు కట్ట కట్ చేసుకున్న దానికి కట్టర్లు కూడా అందించడం జరిగింది. ప్రస్తుతం మారిన టెక్నాలజీ ప్రకారం రైతులు పురుగు మందు పిచికారీ చేసే దానికోసంగా ఈరోజు మనందరం చూస్తున్నాం. ఈ డ్రోన్స్ని దాదాపు ఎనిమిది లక్షల సబ్సిడీతో రైతులకు అందిస్తున్నారు. ఆ సబ్సిడీ అందియడం కాకుండా ఎవరైతే ఈ సబ్సిడీ రూపంలో వీటిని తీసుకున్నారో వాటిని ఆపరేట్ చేసే దానికోసంగా వాళ్ళకి ప్రభుత్వమే ఖర్చు పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాటిని ఉపయోగంలోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా చంద్రబాబు నాయుడు గారికి మనం కృతజ్ఞత అయి ఉండాలా.
ముఖ్యంగా లబ్ధిదారులు పగడాలపల్లి గ్రామం పాటూరి పవన్ కుమార్కి, అలాగే మిఠాత్మకూరు గ్రామం రాజశేఖర్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. అంటే గత ఐదు సంవత్సరాల్లో ఏ రైతు కూడా ఊహించుండడు, అట్లీస్ట్ టార్పల్ పట్ట కూడా ఇచ్చేటువంటి దిక్కు మొక్కు లేని పరిస్థితిలో గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం రైతులు అన్యాయంగా అనుభవించారని చెప్పి నేను తెలియజేస్తున్నా. రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత రైతులు ఒక ధైర్యం, ఒక నమ్మకం కలిగిందని చెప్పి ధైర్యంగా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. త్వరలో కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా రైతులకి ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. త్వరలో కూడా మోడీ గారి సహాయ సహకారాలతో, అలాగే లోకల్గా ఉన్నటువంటి మా నాయకులు మా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో రైతుల ఖాతాలో కూడా డబ్బులు జమ అవుతాయని చెప్పి కూడా మేము ధైర్యంగా తెలియజేస్తున్నాం. సూపర్ సిక్స్లో భాగంగా మేము అది కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. గతంలో మేము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు, అగ్రికల్చర్ మంత్రి గారు మన జిల్లా సంబంధించిన వ్యక్తి ఉన్నప్పుడు ఎన్నో మంచి కార్యక్రమాలు మేము మా ఎండిఓ గారు కానీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ ఒక పదిహేను రోజులకు ఒక కార్యక్రమం పెట్టేవాళ్ళు మండల ఆఫీసులో. బ్రహ్మాండంగా మా అగ్రికల్చర్ ఏవోస్ అందరూ కూడా దగ్గరుండి కార్యక్రమాలు చేసేవాళ్ళం. కానీ దాని తర్వాత ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా చూడలే. నేను మళ్ళీ చేస్తాం, టార్పాలు పట్ట కూడా పంచే దిక్కుముక్కులో లేదు. ఈరోజు ఏకంగా డ్రోన్స్, డ్రోన్ అంటే మనకు తెలిసి ఎప్పుడో మాకు కూడా తెలియదు, దీనిపైన పూర్తి అవగాహన లేదు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అడ్వాన్స్ టెక్నాలజీ అంటే రైతులు సొంతంగా సేద్యం చేసుకొని కష్టపడే బదులు డ్రోన్ల ద్వారా అక్కడ సంబంధించినటువంటి వ్యవసాయం చేసేందుకు డ్రోన్ వ్యవస్థను ప్రవేశపెట్టి మొత్తం ఒక డ్రోన్ విలువ తొమ్మిది లక్షల రూపాయలు, దీంట్లో సబ్సిడీ ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు, అట్లాగే లబ్ధిదారుడు వాటా ఒక లక్ష తొంభై ఆరు వేల రూపాయలు. అలాగే ఈ డ్రోన్లు రెండు డ్రోన్లు మా గూడూరు నియోజకవర్గంలో, గూడూరు మండలంలో ఎస్పెషల్లీ ఒక్క మండలంలో రెండు డ్రోన్లు ఇస్తున్నాము. మొత్తం విలువ పంతొమ్మిది లక్షల అరవై వేల రూపాయలు. ఎందుకు చెప్తున్నా, ఈ రెండు బ్యాటరీలు ఇస్తామన్నా అధికాన డ్రోను నడిపితే దాదాపు పదిహేను ఎకరాలని రెండు బ్యాటరీల ద్వారా చేయొచ్చు. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు బ్యాటరీలు పెడితే ఇంకో పదిహేను ఎకరాలు, అంటే రోజుకి ముప్పై ఎకరాలు దీని ద్వారా సాగు చేసుకునే కార్యక్రమం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఒక గంటకి నాలుగు వందల రూపాయలు అంతేనా? నాలుగు వేల నాలుగు వందల నాలుగు వందల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం రైతు అలా తీసుకున్నటువంటి కార్యక్రమం కూడా చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ డ్రోన్ ఉపయోగించేటువంటి పగడాలపల్లి అలాగే మిఠాత్మకూరు సంబంధించినటువంటి రైతులకు తెలియజేస్తున్నాను బాబు, మీకు ఆల్రెడీ ట్రైనింగ్ కూడా ఇచ్చారు విజయవాడలో. కాబట్టి రైతులకు ఉపయోగపడే విధంగా మీరు ఆదర్శం కావాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మర్చిపోకూడదు. రైతులు కూడా చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలా, ఈ డ్రోన్ల విషయం కూడా వాళ్ళకు కూడా చెప్పాల్సినటువంటి పరిస్థితి మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా ఒక మంచి కార్యక్రమంలో నన్ను ఈ, ఈ విధంగా పాల్గొనేందుకు ఏర్పాటు చేసిన మా అగ్రికల్చర్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ.